టీడీపీ పార్టీ సీనియర్ నేత సుగ్గువాసి సుబ్రహ్మణ్యం గారు ఈరోజు తాడేపల్లి వచ్చి జగన్ గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అయితే మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మహానాడుని కడప జిల్లాలో మూడు రోజులు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఘనంగా నిర్వహించింది. అయితే మహానాడు అయిపోయిన వెంటనే సుబ్రహ్మణ్యం గారు బయటకు వచ్చి బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ టీడీపీ పార్టీలో నేను ఉండలేను, టీడీపీ పార్టీలో కనీసం గౌరవం కూడా దక్కడం లేదు, టీడీపీ పార్టీలో మా ఆటలు సాగడం లేదు, వాళ్ళదే పెత్తనం, వాళ్ళు చెప్పినట్టే మేము వినాల్సి వస్తుంది, పార్టీని నమ్ముకొని పార్టీలో మేము ఇన్ని సంవత్సరాలు ఉన్నా సరే ఇప్పటికి కూడా మాకు ఎటువంటి గౌరవం దక్కట్లేదని చెప్పి సుబ్రహ్మణ్యం గారు స్వయంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహానాడులో వాళ్ళ తండ్రి గారికి కనీసం నివాళులు కూడా సరిగా అర్పించలేదని చెప్పి సుబ్రహ్మణ్యం గారు తెలియజేశారు. అయితే సుబ్రహ్మణ్యం గారు పాపం పార్టీ కోసం చాలా కష్టపడ్డాడు. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ టీడీపీ పార్టీలో ఉన్నాడు. ఈరోజు టీడీపీ మీద మనస్తాపంతో వ్యతిరేకత రావడం వల్ల స్వయంగా బయటకు వచ్చేసాడు. ఆయన తీసుకున్న నిర్ణయం బాగుంది. ఎందుకంటే ఈరోజు తన వర్గంతో మాట్లాడి తాడేపల్లి వచ్చి జగన్ గారి సమక్షంలో పార్టీలో చేరటం ఒక మంచి శుభవార్త. ఎందుకంటే ఆ పార్టీలో ఆయన అన్ని సంవత్సరాలు ఉన్నా సరే ఆయనకి ఎటువంటి గుర్తింపు లేదు. వాళ్ళ తండ్రి గారు చనిపోయినా సరే కనీసం బాబు గారైనా లోకేష్ గారైనా పోయి చూసిన పాపాన పోవాల. అవన్నీ వాళ్ళు మనసులో పెట్టుకున్నారు. అదొకటి. సుబ్రహ్మణ్యం గారు గతంలో అనేక సార్లు వాళ్ళ తండ్రి గారితో మాట్లాడి చర్చలు చర్చించడం జరిగింది. ఈ టీడీ పార్టీలో కనీసం మనకి ఎటువంటి గౌరవం దక్కట్లేదు, మనం అనుకున్నది కూడా మనకు వచ్చే పదవులు కూడా రావట్లేదని చెప్పి సుబ్రహ్మణ్యం గారు ఎంతో ఎమోషనల్గా ఫీల్ అయ్యి వాళ్ళ తండ్రి గారితో షేర్ చేసుకోవడం జరిగింది. అయితే ఈరోజు సుబ్రహ్మణ్యం గారు స్వయంగా ధైర్యం చేసి అధికారంలో ఉన్న పార్టీ నుంచి బయటకు వచ్చి రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష పార్టీలో చేరాడంటే చాలా గొప్ప విషయం ఇది. ఈరోజు సుబ్రహ్మణ్యం గారు ధైర్యంగా బయటకు వచ్చారు. సుబ్రహ్మణ్యం లాంటి వ్యక్తులు ఇంకెంతమంది అన్యాయం జరిగింది, ఎంతమందికి గౌరవం దక్కడం లేదు, ఎంతమంది పార్టీ సీనియర్లు వాళ్ళకి పెత్తనం చెల్లడం లేదు. ఒక ఎగ్జాంపుల్ సుబ్రహ్మణ్యం బయటకు వచ్చాడు, ఇంకెంతమంది ఇలా లోపల ఉన్నారు. మన రాష్ట్రం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వన్ ఇయర్లోనే ఇంత వ్యతిరేకత రాష్ట్రంలో వేల సంఖ్యలో, కొన్ని వేల సంఖ్యలో జిల్లాలోనే వేల సంఖ్యలో ఉంది. మరి రాష్ట్రం మొత్తం కలుపుకుంటే లక్షల్లో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. అలాంటి మనం కానీ చెప్పామనుకో పలాంది ఇక్కడ అట్లా ఇలా కొన్ని వ్యతిరేకత ఉంది, వాటిని సరి చేసుకోవడానికి మనం కానీ చెప్పామనుకో వాళ్ళు ఇక మన గొంతు నొక్కుతారు. వాళ్ళకి మంచి చెప్పినా కూడా అది చెడుగా చూస్తారు వాళ్ళు. అదేందో విచిత్రంగా ఉంటుంది వాళ్ళ రాజకీయంగానే. ఏదేమన్నా సరే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మీద కొన్ని లక్షల సంఖ్యలో వ్యతిరేకత వచ్చేసింది. వాళ్ళు ఏ కార్యక్రమంకి ఇచ్చినా ఏ స్టేట్మెంట్ ఇచ్చినా దానికి వ్యతిరేకంగా మనోళ్ళు ధర్నాలు దీక్షలు చేస్తున్నారు, పకాడ్లు పట్టుకుని రోడ్ల మీదకి వస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వం ఒక వన్ ఇయర్లోనే అటర్ ఫ్లాప్ అయిందని చెప్పుకోవచ్చు. ఒక ఎగ్జాంపుల్, పార్టీ కోసం ఇన్ని సంవత్సరాలు కష్టపడిన సీనియర్ సుబ్రహ్మణ్యం గారు బయటకు వచ్చేసి ప్రధాన ప్రతిపక్ష పార్టీలో చేరాడంటే ఎంత ఆశ్చర్యం. ఎవరైనా పెత్తనం ఉన్నా లేకపోయినా, పార్టీలో గౌరవం ఉన్నా లేకపోయినా బయటికి చెప్పుకోరు. మనసులోనే ఉంచుకొని ఇంకొక ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది ప్రభుత్వం, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నా సరే అదే పార్టీలో ఉండి ఏదన్నా చిన్న చిన్న పదవుల కోసం లేదా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తారు కదా అధికారులు ఉందని. కానీ సుబ్రహ్మణ్యం గారు ఎటువంటి చిన్న చిన్న వాటికి కూడా ఆశపడకుండా స్వయంగా ఆయన బయటికి రావడం జరిగింది. నిజంగా సుబ్రహ్మణ్యం లాంటి గొప్ప మనసు ఉన్న వ్యక్తిని అందరూ స్వాగతించాలి. ఆయన ఎక్కడున్నా, ఏ విలేజ్ అయినా, ఏ పార్టీ అయినా సరే స్వయంగా కూటమిలో ఉన్న వ్యతిరేకతతోటి ఆయన తట్టుకోలేక బయటకు వచ్చాడు. ఏం సుబ్రహ్మణ్యం గారు ఒక బీసీ సమాజ వర్గానికి చెందిన వ్యక్తి. సుబ్రహ్మణ్యం గారు కనీసం గౌరవిస్తే ఏమైంది? వాళ్ళ తండ్రి గారు చనిపోయారు, ఏం ఒక కారు వేసుకుని హెలికాప్టర్ వేసుకుని పోలేరు అందరూ. చిన్న చిన్నవాడికైతే హెలికాప్టర్లు వేసుకొని వస్తారు. సుబ్రహ్మణ్యం గారి తండ్రి సీనియర్ వీరయ్య చౌదరి కంటే సుబ్రహ్మణ్యం వాళ్ళ కుటుంబం చాలా సీనియర్లు టీడీ పార్టీకి. అలాంటి వ్యక్తుల దగ్గరికి పోవాల. అదే కానీ మన ఒంగోలులో మటుకి వీరయ్య చౌదరి అని ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. వేరే గ్యాంగ్ ఎవరో మర్డర్ చేశారని. రాత్రికి రాత్రి కూటమి ప్రభుత్వానికి చెందిన వాళ్ళందరూ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. రాత్రికి రాత్రే ఇమీడియట్లీగా వాళ్ళని అరెస్ట్ చేశారు. ఈరోజు సుబ్రహ్మణ్యం గారు తండ్రి గారు చనిపోతే కనీసం కూటమి పార్టీ ఒక్కరు కూడా వెళ్ళి తొంగి చూడాల. పోనీ బాబు గారని వెళ్ళారా? బాబు గారు బాబు గారు కూడా ఎలాంటి పరిస్థితి. అందుకే ఇవన్నీ సుబ్రహ్మణ్యం గారు మనసులో పెట్టుకొని మనస్తాపంతో ఇక ఈ పార్టీలో ఎమడలేము, ఉండలేము, బీసీలకి కనీసం గౌరవం దక్కడం లేదని చెప్పి సుబ్రహ్మణ్యం గారు కొన్ని అడుగులు ముందుకు వేయడం జరిగింది. ఆయనతో పాటు నడుస్తున్న ఆయన వర్గానికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ స్వాగతం పలకడం జరిగింది. ఈరోజు సుబ్రహ్మణ్యం గారు ఒక్కడొచ్చారు, ఒకే ఒక వ్యక్తి సుబ్రహ్మణ్యం వచ్చారు. ఇంకా ఇంకెంతమంది వస్తారో చూడండి. ఈరోజు ఒక మహానాడికే సుబ్రహ్మణ్యం బయటకు వచ్చాడు. చాలామంది మనస్తాపంతో పార్టీల వ్యతిరేకతోటి మౌనంగా ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ మహానాడు జరిగిందంటే ఇంకెంతమంది బయటకు వస్తారు? ఒక ఎగ్జాంపుల్ ఆలోచించుకోండి. నెక్స్ట్ ఇయర్ మహానాడు జరిగితే ఇంకెంతమంది బయటకు వచ్చి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు చేరతారు. ఒకడు అంటాడు పదకొండు సీట్లు ఉన్నాయి కదా, దానికి అసలు ప్రధాన ప్రతిపక్ష పార్టీ అని చెప్పుకోవచ్చా, ప్రతిపక్ష హోదా ఉందా అని ఒకడు అంటున్నాడు. మరి నేను అడుగుతున్న గతంలో జగన్ సీఎం అయినప్పుడు కోట ఈ టీడీ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి? ముప్పై సీట్లు వచ్చినాయా? ముప్పై వచ్చినాయా? ముప్పై వచ్చిన మాత్రం ప్రతిపక్ష పార్టీనా? ముప్పై వచ్చినాయి, పదకొండు వచ్చినాయి, ఐదు వచ్చింది సమస్య కాదు. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరైనా సీట్లు కొడతారనేదే గొప్ప విషయం. ఒక ఎగ్జాంపుల్, జగన్ గారు ఎక్కడికి వచ్చినా వేల సంఖ్యలో కార్యకర్తలు వస్తున్నారంటే ఆ నియోజకవర్గంలో కూటమి పార్టీ ఎమ్మెల్యేల మీద ఎంత వ్యతిరేకత ఉందనేది ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈరోజు జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడైతే గెలిచి ఉన్నారో అక్కడ హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ పార్టీ వర్గం వ్యతిరేకత ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరు బయట పడట్లేదు, బయటికి చెప్పుకోవట్లేదు. ఎన్నో ఎగ్జాంపుల్ చూసాం మనం. పిఠాపురంలో ఎన్ని జరిగినాయి, రెండు జనసేన పార్టీ వర్గాలు చెందిన వాళ్ళు సొక్కాలు చింపుకొని మరీ కొట్టుకుంటున్నారు. సొక్కాలు నడి రోడ్డు మీద, లేదంటే అదే ప్రాంగణంలో టీడీపీ వాళ్ళు, వైసీ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు బాహాబాహిగా పోటీ పోటీ పడి కర్రలు రాడ్డులు రా కర్ర అన్నీ ఒక కర్రలు రాడ్డులు పోటాపోటీగా కొట్టుకోవడం సందర్భాలు ఉన్నాయి. వాటి మీద మనం ఆలోచించుకుంటే ఒక పిఠాపురంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం ఉన్న తాలూకు దగ్గరే అంత వ్యతిరేకత వచ్చిందంటే మిగతా నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలు ఇంకెంత వ్యతిరేకత వచ్చిందో బాగా ఆలోచించుకోండి. ఏదేమన్నా సుబ్రహ్మణ్యం గారు ఈరోజు స్వయంగా తానంతట తాను పార్టీ నుంచి బయటికి రావడం అనేది చాలా సంతోషకర విషయం. ఇలాంటి సుబ్రహ్మణ్యం లాంటి వ్యక్తులు ఇంకెవరైనా వచ్చినా సరే ప్రతి ఒక్కరిని స్వాగతం పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.